కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మిథున్ రెడ్డి ఫ్లోర్ లీడరు, వైసీపీ నాయకుడు, వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత ప్రభుత్వంలో మంత్రి, వాళ్ళ కుటుంబాన్ని టార్గెట్ చేశారని మిథున్ రెడ్డి అంటున్నారు. ఓకే, టార్గెట్ చేసినప్పటికీ అవినీతి ఎక్కడ జరిగినా కూడా దాన్ని వెలికి తీయాల్సిందే. అది తెలుగుదేశానికో వైసీపీకో సంబంధించిన విషయం కాదు, అది ప్రజాధనం. అయితే ఇప్పుడు తన మీద వచ్చిన ఆరోపణలు ఒక్కొక్కదానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమావేశంలో ఆయన వివరించారు. ఆ వివరించిన వివరణ ఒకసారి ముందు మనం చూద్దాం. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం. ఇది మేము ఎక్కడో భూ కుంభకోణాలకు పాల్పడి ఆ ఫైళ్లు బయటకు రాకుండా ఉండటానికి ఈ ఫైళ్లు దగ్ధం చేశామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఆ ఫైళ్ల దగ్ధం కేసులో అరెస్ట్ అయిన గౌతమ్ తేజ అనే అక్కడ పనిచేసే ఒక ఉద్యోగి ఈ సత్యశోధన పరీక్షలు జరిపారు. ఆయన ఆ పరీక్షల్లో ఆయన ఎలాంటి కుట్రపూరితంగా వ్యవహరించలేదని తేలింది. తర్వాత ఆయన తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి మాది తెలుగుదేశం కుటుంబం అని, మా చంద్రబాబు నాయుడు స్వయంగా మాకు బంధువు అవుతారని, మా అబ్బాయిని అక్రమంగా అరెస్ట్ చేశారని వాళ్ళు చెప్పారు. ఆ విషయంలో వీళ్ళు ఎలాంటి ఖండన చేయలేదు. అయితే ఫైళ్ళ దగ్ధం జరగడానికి ఒక గంట ముందే గౌతమ్ తేజ బయటికి వెళ్ళిపోయాడని సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. తనకే సంబంధం లేదని ఆయన చెప్తున్నారు. అయినప్పటికీ ఆ ఇష్యూని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ పత్రికల్లో భూ కబ్జాదారులు వాళ్ళ బయటపడతాయని చెప్పేసి ఫైల్స్ తగలబెట్టారని చెప్పి భూతద్దంలో చూపిస్తూ హుటాహుటిన డీజీపీని హెలికాప్టర్లో, రెవెన్యూ కార్యదర్శిని హెలికాప్టర్లో అక్కడ పంపించి వీళ్ళు దాన్ని ఒక పెద్ద భూతంలాగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మేము ఈ పాటికే చెప్పాం, మామూలుగా ఈ ఫిజికల్గానే కాదు ఫైల్స్ ఆన్లైన్లో కూడా ఉంటాయి. అది కాకుండా ఆ సంబంధిత ఫైల్స్కి సంబంధించిన కనెక్టింగ్ ఫైల్స్ అన్నీ కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయని చెప్పాం. వాటికి వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పలేదని చెప్పేసి మిథున్ రెడ్డి అంటున్నారు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారం రాగానే మైనింగ్ విషయంలో గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు దోచుకుందని మైనింగ్ ఆఫీస్ని సీజ్ చేసి రెండు నెలల పాటు పోలీస్ ప్రొటెక్షన్లో ఉంచి పెద్ద ఎత్తున తనిఖీ చేశారు. ఇంతవరకు ఏ మైన్లో ఎలాంటి అక్రమణ అక్రమం జరిగిందనే విషయం, ఒక రూపాయిన అవినీతి జరిగిన విషయం తేల్చారా? తెలిస్తే ఆ విషయం స్పష్టంగా బయట పెట్టండి మిథున్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. తర్వాత ఎర్రచందనం ఆరోపణలు కేవలం ఊరక బట్టకాల్చి మీద వేసినట్టుగా ఎర్రచందనం అక్రమ రవాణాలో మా పాత్ర ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మేము డిమాండ్ చేసినప్పటికీ దాన్ని ఎలాంటి ఆధారాలు చూపించడం లేదని అతను అంటున్నాడు. అటవీ భూములు డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఏడు ఎకరాల అటవీ భూమి మేము కబ్జా చేశామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆరోపించింది. రెండు వేల సంవత్సరంలోనే ఆ భూమి మాది, మేము రిజిస్టర్ చేసుకున్నాం, మీడియా ముందు ఆ పత్రాలు కూడా చూపించాం. తర్వాత కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశింది ఆదేశించింది. కలెక్టర్ ఆధ్వర్యంలో దాని విచారణ జరిగింది, సర్వే జరిగింది.
అక్కడ ఎలాంటి ఆక్రమణ భూ కబ్జా జరగలేదని కలెక్టర్ తేల్చారు. అయితే ఇప్పుడు అప్పుడు దాకా మా మీద పెద్ద ఎత్తున బురద జల్లిన మంత్రులు కానీ చంద్రబాబు కానీ ఈ విషయంలో మాది తప్పని మాకేం క్షమాపణ చెప్పలేదు, అక్కడేం ఆక్రమణ జరగలేదని కలెక్టర్ తేల్చినప్పటికి కూడా. తర్వాత మద్యం కుంభకోణం సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. టీడీపీ ట్విట్టర్ అకౌంట్లో ఒక యాభై వేల కోట్లు అని చెప్పి ఒకసారి, ముప్పై వేల కోట్లు అంటే ఒకసారి, పదివేల కోట్లు అని ఒకసారి చేసి చిట్ట చివరికి ఇప్పుడు మూడు వేల కోట్ల కుంభకోణం జరిగింది అంటున్నారు. ఈ కుంభకోణం జరగడానికి ఢిల్లీ కుంభకోణం అంత పెద్ద ఎత్తు కుంభకోణం ఇదని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఢిల్లీలో కేజ్రీవాల్ ఈ కేసీఆర్ కూతురుకు సంబంధించిన కుంభకోణంలో జరిగిన విధానం, వాళ్ళు ప్రభుత్వం చేతిలో ఉన్న మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు కేటాయించినప్పుడు ఆ ప్రైవేటు వ్యక్తులు వీళ్ళకి లబ్ధి చేకూర్చారనేది అక్కడ ఆరోపణ. కనుక ప్రభుత్వ చేతిలో ఉన్న దుకాణాలని ప్రైవేటు వ్యక్తులకు చేరినప్పుడు ఒక స్కామ్ జరిగిందంటే అది రిలయబుల్గా ఉంది. కానీ ఇక్కడ ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్నది ప్రభుత్వం తీసుకుంది, అప్పుడు స్కామ్ జరగడానికి అవకాశం ఉందని చెప్పి మిథున్ రెడ్డి అంటున్నారు. సో ఈ మిథున్ రెడ్డి ఈ వాదన అంతా కూడా మనమేం అంగీకరించాల్సిన అవసరం లేదు. మిథున్ రెడ్డి తన వాదన తను చెప్పుకున్నాడు. ప్రభుత్వం వైపు నుంచి అతని మీద ఏదైనా ఆరోపణ ఉంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయటం, ఆరోపణలకు ఎంక్వైరీలు వేయటం, పెద్ద ఎత్తున ఆ ఎంక్వైరీల్లో అతను ఏదైనా అవినీతి జరిగితే అది వెలికి తీయటం చాలా అవసరం ఉంది. అది ఒక తెలుగుదేశం పార్టీ అనుకూలమో వైసీపీకి అనుకూలమో కాదు, ఇది ప్రజాధనం. ఎవరు తిన్నప్పటికి కూడా వాళ్ళని నిలబెట్టి వసూలు చేసి తిరిగి ప్రజలకు చెందేట్టు చేయటం ప్రభుత్వం బాధ్యత. అలా కాకుండా ఈ ప్రభుత్వం తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి, అంటే తను కార్యక్రమాలు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఈ వీటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి మిథున్ రెడ్డి వాళ్ళ మీద ఆరోపణలు చేస్తుందని చెప్పి మిథున్ రెడ్డి అంటున్నారు. కనుక అదే నిజమైతే ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి. ఈరోజు ఆయన మీద వచ్చిన ఆరోపణలన్నిటికీ కూడా ఎంక్వైరీ వేయండి, తేల్చండి, ప్రజాధనం ప్రతి రూపాయిని వసూలు చేసి ప్రజలకు అప్పగించండి మనం కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది.